Audio Jungle. Audio Jungle.
ఎక్కడ చూడాలి, సిగ్గైన బాలు నోరు మూసుకునైనా ఉండాలా, సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటిది ఇది. నిజంగా ఏదైనా అయితే సిగ్గుతో తలదించుకొని చచ్చిపోవాల్సినటువంటిది. మరి నేను పోరాడలేక ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడితో, ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాడితో నేను పోరాడలేకపోయా, పోరాడలేక తప్పుడు కేసులు పెట్టించానని చెప్పి చెప్పి సిగ్గుతో తలదించుకోవాలి నువ్వు, సిగ్గుపడి చచ్చిపోవాలి నువ్వు. అటువంటిది నువ్వు ఈ రోజు ఏదో నేను మాట్లాడుతున్నాను పెద్దగా అని చెప్పి చెప్పిన అన్నావు. కాబట్టి నేను మరలా చెప్తున్నా, ఏ కుటుంబం అయితే ఈరోజు శేషయ్య కుటుంబం గోడు గోడు అని చెప్పి చెప్పి బాధపడిందో బాధ్యులైనటువంటి మీ కుటుంబాలన్నీ గుర్తుంచుకోండి. శేషయ్య ఇంటి గడపలో నిలబడి చెప్తున్నా, పదింతలు, ఇంతకు పదింతలు మీ కుటుంబ సభ్యులు గోడు పడేటువంటి రోజు వస్తుంది, గుర్తుంచుకోండి. ఇంతకు పదింతలు మీ కుటుంబ సభ్యులు గోడు పడేటువంటి రోజు వస్తుంది. ఎవ్వరు ఆపలేరు, ఎవ్వరు కాపాడలేరు, ఎవ్వరు మిమ్మల్ని రక్షించలేరు. ఖచ్చితంగా ఇంతకు పదింతలు మీ కుటుంబాలు గోడు పడేటువంటి రోజు వస్తాయి. ఎవరో చెప్పారు నిన్నేదో మీరు సీఐని అన్నారంట, అదంటే ఇదంటే. నేను దేనికైనా సిద్ధంగా ఉండేటువంటి వాడిని. నేను ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణమే నాకు నాయకులు, కార్యకర్తలు. వాళ్ళ విషయంలో అన్యాయం జరిగినప్పుడు నేను నోరు పెదపకుండానో, అన్యాయాన్ని అడ్డుకోకుండానో, అన్యాయాన్ని గురించి మాట్లాడకుండానో ఉంటే అంతకన్నా ద్రోహం మరొకటి ఉండదు. ఇది ఈ నియోజకవర్గం కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఈ జిల్లా అధ్యక్షుడిగా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, కార్యకర్తకి అండగా ఉండడమే. కాబట్టి ఎవడో దారిని పోయేటువంటి కుక్కలు చాలా మొరగుతూ ఉంటాయి, ఆ మురుగుడిని నేను పట్టించుకోను. ఏదన్నా ఉంటే వేటాడదలుచుకుంటే నేను మరలా ఛాలెంజ్ విసురుతున్నా చంద్రమోహన్ రెడ్డికి, నీకు జాను, నీకు నిజంగా కనుక దిల్లు ఉంటే, నీకు ఆ గట్స్ అంటే చావ ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా నాతో పోరాడు. దొంగ కేసులు పెట్టించి పోలీసులను అడ్డు పెట్టుకుని రావడం కాదు, లేదా రా ఏ ఊర్లోకైనా పర్యటిద్దాం, నువ్వు రా నేను వస్తా. నీకు ధైర్యం ఉంటే నువ్వు ఒంటరిగా, నాకు ధైర్యం ఉంటే నేను ఒంటరిగా వస్తా. ఎవరం గ్రామంలో పర్యటించగలమో సర్వేపల్లి నియోజకవర్గంలో నువ్వు కోరుకున్నటువంటి గ్రామంలో నేను సిద్ధంగా ఉన్నా. అది ధైర్యం అంటే, అది రాజకీయం అంటే. అంతేగాని తప్పుడు కేసులు పెట్టడమో, పోలీసు వాళ్ళని పంపించడమో, వాళ్ళని బెదిరించడమో, వీళ్ళని భయపెట్టడమో, సల్లంగా దొంగతనంగా ఆడ శేషయ్య టీ తాగాడు వస్తా ఉంటే ఆడ కారులు ఎక్కించుకొని పోవడం కాదు. నీకు ధైర్యం ఉంటే ఇదిగో శేషయ్య తప్పు చేశాడని చెప్పి అందరి ముందు ఎక్కించుకొని పోవాల్సినటువంటిది. ఆ ధైర్యం లేనటువంటి పోలీసులు మీరు ఒక పోలీసులా? ఆ ధైర్యం లేనటువంటి మీరు అవినీతికి పాల్పడి మీరు శేషయ్య మీద దొంగ కేసులు పెట్టి సోమిరెడ్డి దగ్గర శభాష్ అనిపించుకునే దానికి మీరు చేసుకున్నటువంటి చర్యలు కరెక్టా? కాబట్టి తప్పనిసరిగా ఈరోజు న్యాయ పోరాటం చేస్తాం, శేషయ్యని విడుదల చేయించడానికి న్యాయ పోరాటం చేస్తాం. దానితో పాటు ఎవరైతే శేషయ్యని ఇరికించారో వాళ్ళని మరలా లోపలికి పంపించేంత వరకు మా న్యాయ పోరాటం కొనసాగుతుంది. ఆ కుటుంబానికి, శేషయ్య బంధువులకి, శేషయ్య అభిమానులకి అందరికీ అండగా నిలుస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.